వనమాలీ గదీశార్ంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. భారతదేశంలో naimisharanya మహాక్షేత్రం. ఇది అన్ని క్షేత్రాల్లో ఒకటి అని చెప్పడం కాకుండా అన్ని క్షేత్ర మాహాత్మ్యాలు ఈ క్షేత్రం నుంచే వెలువడ్డాయి. అంటే క్షేత్ర మాహాత్మ్యాలన్నీ చెప్పే పురాణ విద్య. ఈ పురాణాలు పుట్టిన చోటే naimisharanya. ప్రత్యేకించి శౌనకాది మహర్షులు దీర్ఘసత్రయాగం చేస్తున్నప్పుడు రోమహర్షణుడనే సూత పౌరాణికుడు అక్కడికి వేయించేసి వారందరి ప్రార్థన మేరకు వేదస్వరూపమైన పురాణాలను బోధించారు. 18 మహాపురాణాలు, 18 ఉపపురాణాలు కూడా సూత పౌరాణికుడి ద్వారా వ్యాస మహర్షి ప్రపంచానికి అందించాడు. ఆ సూత పౌరాణికుడు సమస్త సనాతన ధర్మ స్వరూపమైన పురాణాలను అందించిన చోటే naimisharanya మహాక్షేత్రం. దీర్ఘసత్రయాగములు జరగడమే కాకుండా అనేక మంది మహర్షులు, తపస్సులు వారి సాధనలు పండించుకున్న చోటు naimisharanya. మనం చూడగలుగుతున్న నైమిశారణ్యమే కాకుండా మనం చూడలేని naimisharanya కూడా ఇక్కడ విస్తారంగా ఉన్నది. నేటికీ కూడా ఒక మహాక్షేత్రంగా నారాయణ యొక్క దివ్య ధామముగా ప్రకాశిస్తున్నది. సర్వదేవతలు, సర్వ ఋషులు, తపస్సులు కొలువైనటువంటి చోటు naimisharanya మహాక్షేత్రం. అయితే నైమిశారణ్యంలో అన్ని పురాణాలు పుట్టాయి. ఆ పురాణాల్లో ఒకటి స్కాంద పురాణం. అందులో రేవాఖండం అనే చోట satyanarayan vrat చెప్పబడుతున్నది. ఈ satyanarayan vrat సామాన్యులకు కూడా తెలుసు కనుక అందులో కథ చెప్పేటప్పుడు మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకంలో ఏకదా naimisharanya అని ఉంటుంది. అందుకు ప్రతి వారికి మన తెలుగు వారిలో సామాన్యులకు మాత్రం naimisharanya అంటే సత్యనారాయణ వ్రతమే గుర్తొస్తుంది. కానీ కేవలం సత్యనారాయణ వ్రతమే కాదు, అన్ని వ్రతాలు అన్ని పురాణాలు పుట్టిన చోటే naimisharanya. అయితే మహామహిమాన్వితమైన విష్ణు క్షేత్రమైనటువంటి నైమిశారణ్యంలో సత్యనారాయణ వ్రతం జరుపుకోవడం అనేది ఒక మహాయోగం. సాధారణంగా మనం పవిత్రమైన గృహాల్లో, క్షేత్రాల్లో చేసేదాన్ని గొప్ప గొప్ప ఫలితాలు ఉంటాయి. అలాంటిది naimisharanya మహాక్షేత్రంలో సత్యనారాయణ వ్రతం చేసినట్లయితే అది మహాఫలితాన్ని ప్రసాదిస్తుంది అనడంలో సందేహం లేదు. అలాంటి నైమిశారణ్యంలో ఇప్పుడు ఉత్తరప్రదేశ్ పర్యాటక శాఖ, Naimisharanya Vikas Parishad, Recon International Charitable Trust వారు సంయుక్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 15వ తేదీ వరకు నైమిశారణ్యంలో సత్యనారాయణ వ్రతాలు సామూహికంగా జరుపుతూ ఉన్నారు. ఇందులో పాల్గొనదలిచిన వారు, పర్యాటకులు, యాత్రికులు అందరూ చక్కగా వీరిని సంప్రదించి ఇందులో పాల్గొవచ్చు. నైమిశారణ్యంలో నారాయణ యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ఇంత మహాకార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారందరూ ధన్యులు. వారికి నారాయణ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించుగాక. naimisharanya అనే పేరే అత్యంత పవిత్రంగా మనకు కనబడుతున్నది.
సృష్టి ఆది అందే బ్రహ్మదేవుడు ఒక దివ్యమైన చక్రాన్ని ఇక్కడికి పంపించాడని, ఆ చక్రం యొక్క నేమి ఎక్కడ విరిగిపడుతుందో అది నైమిశారణ్యం అని చెప్తే మొత్తం అనేక మంది మహర్షులు ఆ చక్రాన్ని అనుసరిస్తూ వెళ్ళారు. ఆ చక్రం యొక్క నేమి ఈ naimisharanya ప్రాంతంలో విలీనమైంది. అందుకే నైమిష అరణ్యం అనే పేరు రావడానికి కారణం అది. అది పవిత్రమైన భూమి, సహజంగా పవిత్రం గనక ఆ విధమైనటువంటి ఒక అద్భుతమైన సూచనని బ్రహ్మదేవుడు తెలియజేశాడు. అలాంటి naimisharanya మహాక్షేత్రంలో సత్యనారాయణ వ్రతాలు చేయి సంకల్పించుకున్న పెద్దలందరూ, చేయించాలని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరూ కూడా ధన్యులు. ఈ కార్యక్రమం విజయవంతమగ్గాక అని రమాసహిత సత్యనారాయణ స్వామిని ప్రార్థిస్తూ, అసలు సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఒక పరిపూర్ణమైన వ్రతం. ఇందులో అష్టదిక్పాలకులు, నవగ్రహ అధిదేవత ప్రత్యదేవతలు, అదేవిధంగా లోకపాలకులు అందరూ ఆహ్వహింపబడి, అలా ఆవహింపబడినటువంటి మండపంపై సకల జగదేక సార్వభౌముడైన రమాసహిత సత్యనారాయణ స్వామి, అంటే లక్ష్మీనారాయణులే రమా సత్యనారాయణులు, వారిని ఆవహించి వ్రత పూజ చేస్తారు. ఇది ఒక పరిపూర్ణమైన వ్రతం. ఎందుకంటే సత్యమే నారాయణుడు. సత్యం అంటే త్రికాలాల్లోనూ నశించనిది అని అర్థం. అలాగే సత్యము అంటే అన్న ప్రాణ ఆదిత్య రూపమైన పరమాత్మ అని వైదిక అర్థం. ఇన్ని దివ్యమైన శబ్దములు సత్యం అనే మాటలున్నాయి. అలాగే సత్యం అంటే వ్యర్థము కానిది అని కూడా అర్థం. నారాయణునికి చేసే నమస్కారం వ్యర్థం కాదు, నారాయణ అనుగ్రహం వ్యర్థం కాదు. సత్యకామ సత్య సంకల్ప అని చెప్పినట్లుగా భగవత్ సంకల్పం ఈ విశ్వాన్ని నడుపుతున్నది. అలాంటి సత్యస్వరూపుడైన నారాయణ స్వామిని ఆరాధించి ధన్యులమవుదాం. స్వస్తి.